ఎవరారా ఏడేడు మేడల్ల కలి ఏడు మేడల్ల బంగారు భవనాల లోపల బ్రాహ్మణులు పేరు పెట్టిండు. రక్తశీల మహారాజని పెట్టంగానే ఆ బ్రాహ్మణులకు అన్నదానం, అవదానం, అత్రదానం, గోదానం, భూదానం వేసిండ్రు. బ్రాహ్మణులు దానం పట్టుకొని వెళ్ళిపోతాయి ఉన్నారా. అగో ఏడేడు మేడల్ల కలి ఏడు మేడల్ల కన్న తల్లి ఏనాడు గనక సుందరి దేవికి అన్నం తింటలేదు, నిద్ర పడతలేదమ్మా ఆ తల్లికి. అగో ఎందుకు అంటే పాడుబడ్డ గుడికాడ జంగమయ్యేమంటే చెప్పిండు, బిడ్డ నీకు కొడుకు జన్మించినాక పేరు పెట్టుకున్నాక 22వ రోజు నాడు భార్య భర్తలు చచ్చిపోతారమ్మా. అంతవరకు దాకా ఆ మాట భర్తతోటి చెప్తలేదు.
చలో అరే రే రే.
గుమ్మడికాయ అంత రహస్యాన్ని గుండెల్లో దాచుకున్నది. ఎందుకు దాచుకుందంటే ఏ మానవునికైనా ఈ క్షణానికి ఒక క్షణానికి ప్రాణం పోద్దంటే మనకి సత్యం ఒక బతికినంతసేపు నరకమే అంటారు. ఆడదానికి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, అవలారం మొగోనికి ఆవేశం ఎక్కువ ఉంటది. అగో ఆవేశంతో నా భర్త అగో నరకం అనుభవించి సావక ముందే ఏమన్నా చేసుకుని నా భర్త ముందుగా చచ్చిపోతే నేను ముండ సావు దత్తను అనుకున్నది. ఆ ఆత్మరాత్రి కలిగి గాంధారి అల్ల ఏనాడు ఒక భర్త ఏనాడు అతసిత లేకుండా నిద్రపోతుంటే ఆ తల్లికి పందమంటే నిద్ర పడతలేదు. చిన్న పిల్లగాన్ని కొడుకును ముంగడ పెట్టుకొని కలకల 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 కన్నీరు తీస్తాంది కదరా. ఒరే ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా, ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా, ఇక్కడికి దగ్గర యమలోకం లోపల, యమలోకం లోపల యమధర్మరాజు, యమధర్మరాజు కింద చిత్రగుప్తుడు ఉంటాడు. చిత్రగుప్తుని దగ్గర భవిష్యవాణి ఉంటది. భవిష్యవాణి లోపల ఒక్కొక్క కమ్మ మర్రేసుకుంటూ చూస్తాడు చిత్రగుప్తుడు. అయ్యా ఓ యమధర్మరాజ పుణ్యాన ధర్మరాజు పాపాన యమధర్మరాజు, ఇలా భూలోక నగరమందు సుందరసేన మహారాజు సుందరిదేవి పాడబడ్డ గుడి కాడ ఆగో ప్రాణగండానికి ఒప్పుకున్నది. ఆత్మరాత్రి పోయి వాళ్ళ జీవనం తీసుకురమ్మనంగానే అయ్యా దున్నపోతూ మీదారా కొడుకు తీరుతున్నాడా, యమ పాశం అయితేరా చేతిలోనా ఉంటేనా, యముండి యమధర్మరాజు కదరా. సుందరసేన నగరం వచ్చిండు. కంటమగులు గోడ మీద కూర్చున్నాడు. ఆ నాల పాశకం తీసిండు. ఏనాడు గనక పండుకున్న భార్య భర్తల మీద వేసిండు. రెండు యమదూతల దూర దండగాను రెండు యమదూతలు పోయి పండుకున్న భార్య భర్తల మీద యమదూతలు కళ్ళల్ల కనబడుకుంటే బిడ్డ మీ ప్రాణాన్ని తీసుకుపోదామని చెప్పి యములు కళ్ళల్ల కనబడతాయి ఉన్నారు.
ఇప్పుడు ఈ గడియకో ప్రాణం పోయేటోళ్ళకే యములు యమదూతలు కనబడతారట. మరి చింతల వారిల్లల్లా పద్దమ ప్రాణం పొంగ యములు యమదూతలు కనబడ్డట్టు నాయన. ఈ భార్య భర్తలు ఇద్దరికి యములు యమదూతలు కనబడుతున్నారు నాయన. ఆనాడు సినిమా మరి భగవంతుడు కొడుకు పుట్టినాక 21 రోజు కాక 22 రోజు మీ ప్రాణం పోతుందా అని వత్త లోపల వత్త వేయించుకున్నాడు. సుందరదేవి ఏమనుకున్నది, భగవంతుడు మర్చిపోతాడు అనుకున్నది, కానీ భగవంతుడు మర్చిపోలేదు నాయన. యమదూతల తోలుతుంటే ఆ తల్లి కనబడుతుంటే కుమ్మరిసారి సన్నం ఒళ్ళంతా తిరుగుతున్నది, ఎవరో గుండెను పిరికిట్ల పట్టి పిసికినట్టు అనిపిస్తున్నది. దీపంతల సమరోలే కాళ్ళెక్కలు జీవ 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 భార్య భర్త గుంజుకత్త ఉన్నాయి. ఇక ఒళ్ళంతా తిరగబట్టే ఓ దేవుడో,
ఓ దేవుడు,
ఇక ఒళ్ళంతా తిరగబట్టే ఓ దేవుడా,
ఒళ్ళంతా తిరగబట్టే ఓ దేవుడా,
ఆడవిల్ల సుందరి సుందరి దేవి
ఆడవిలా సుందరి సుందరి
భర్త వేడికొచ్చినది అమ్మలారా.
భర్త వేడిగా తినాలి అమరారా.
నాదనా ప్రాణనాదా ఓ నాదో ఓ నాదా, నేను నీ దగ్గర ఒక్క మాట దాసిందే నాదా.
అయ్యయ్యో,
అలనాడు ఇద్దరు బిడ్డల తోడా కొడుకు సంతానం కావాలని నాదా నీతో పోరు పెట్టుకొని మనం భగవంతుని పూజలు చేసేటప్పుడు భగవంతుడు వచ్చి ఏమన్నాడు, ఓ బిడ్డ నీకు కొడుకు పుట్టినాక 21 రోజు కాక 22వ రోజు మీ ప్రాణం పోతుంది అన్న వల్లే మా ప్రాణమైన మంచిదే, మా అంశం పెరగాలి, నా బిడ్డలకు పుట్టినతో బంద్ కాకుండా ఉండాలి అని ప్రాణమైన మంచిది అని వత్త లోపల వత్త వేసినా
బామా.
ఈనాటికి 21 రోజు కాక 22 రోజు అయింది. కొడుకు రక్తశీల మారదంట పేరు పెట్టుకున్నావు నాదా. యమధర్మరాజు వచ్చిండు రమ్మని పిలుస్తున్నాడు. నాదా నీకు దారం పోయేటప్పుడు కాని నాదా,
అరే రే,
నీకు అన్నం పెట్టేటప్పుడు కాని నాదో, మన ఇద్దరం సిరిక కోరికలాగా ముచ్చట పెట్టుకునేటప్పుడు కానీ మన ప్రాణం పోతాదాని, ప్రాణం పోతాదాని నీకు చెప్పలేదు, నీకు చెప్పలేదు.
ప్రాణం పోతాదాని, ఆ ప్రాణం పోతాదాని నీవు చెప్పలేదు, నీవు
అయ్యయ్యో
నాదా
ఆత్మకల్ల వారిల్ల 10 రోజుల కింద మరి ఎంతైనా కానీ పద్మముకు ఎవరో అనిపించినట్టు
అరే
యా కలనాడు రాజుకు కలనాడు రాజుకు యా కళ్ళల్లా ఎవరల్లు కనిపిస్తారేమో.
గలనాడు రాజు గలనాడు రాజుకు కాళ్ళల్లా ఎవరల్లు కనిపిస్తారేమో.
బామరావే బామ బామ సుందరదేవి బాబా ఇద్దరి బిడ్డల తోడా
బామరావే బామ బామ సుందరదేవి
నాదా
నదమరకు కొడుకు కావన్నాని పాడబట్ట గుళ్ళల్ల బాబా భార్య భర్తల ప్రాణగంధాన్ని ఒప్పుకున్నావు బామా. ఎవరల్లో వచ్చిర్రే బామా, ఏమో పాసం వేసిర్రు. యా శనమైతే బామా, శనమైతే బామా, ఇవాళ లోకమన్నా వెళ్ళిపోతాం అని బామ్మ మనకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
శిరమైతే బామ శిరమైతే బామ ఆ యమలోకాన వెళ్ళిపోతావు కానీ
పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన పెద్ద బిడ్డ ఓ ఇంటిది అయింది. కానీ మన చిన్న బిడ్డ బామా, చిన్న బిడ్డ బామా కరుణవతి దేవి
చిన్న బిడ్డ బామ చిన్న బిడ్డ బామ కరుణవతి దేవి
దేవి
ఏడెళ్ళ బిడ్డకు ఏ బుద్ధి గాను బిడ్డకు రాకపోయే ఓ బామ సుందరదేవి మన కొడుకు చిన్నాడు బాబా, 22 రోజుల కొడుకున్నాడు బాబా.
ఏడేళ్ళ బిడ్డ ఏ బుద్ధి గాను బిడగురాకబాయే
ఈ కొడుకు నన్నా తీసి ఏడెళ్ళ బిడ్డను ఎవరి చేతుల పెట్టి లోకం బామా బాబాకి ఎల్లకి రోజు
కొడుకులల్లా చేసి ఏడేళ్ళ బిడ్డ ఎవరి చేతుల పెట్టి ఆ యమలోకం బామ
నాదా
మన ప్రాణం పోతే మన ప్రాణానికి మనం వెళ్ళిపోతాం. కానీ నీకు అవ్వ బలగం లేదు, నాకు అవ్వ బలగం లేదు బాబా. మన ఏడెళ్ళ బిడ్డలు ఎవరి చేతులోపల పెడదాము, మన 22 రోజుల కొడుకులు ఎవరి చేతి లోపల పెడదాము బాబా. నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ కరుణావతి అని ఆ భార్య భర్తలు ఇద్దరు కుడిల లెక్కల విల్ల విల్ల కొట్టుకుంటారు.
బిడ్డ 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 కరుణావతి
నాదా ఇవాళ మాత్రం అటువంటిగా పద్మమ్మ బిడ్డ శివితకు పుట్టడు బలగా ఉన్నారు, వాడకట్టోళ్ళు బలగా ఉన్నారు, మేనత్తలు మేనమామలు అటువంటిగా మాత్రం పుట్టడు బలగా ఉన్నారు. శివితకు ధైర్యం చెప్పుతున్నారు. మరి అటువంటి మాత్రం అమ్మమ్మ వెంకటవ్వ, మరి మాత్రం అయినా చిన్నమ్మ లతవ్వ, మరి చిన్నబాబు రమేషు, మరి అటువంటిగా మామయ్య కోటేశు, మరి అత్తమ్మ హారిక, మరి అటువంటి మాత్రం నానా మొగిలన్న, మరి అటువంటిగా మరి మొగిలన్న అక్కయ్యలైనా వాడకట్టోళ్ళందరూ ఉన్నారు ధైర్యం చెప్పడానికి. మనకు ధైర్యం చెప్పడానికి మన కొడుకుకు మన బిడ్డకు ధైర్యం చెప్పటోళ్ళు లేరు నాదా.
అగో మన ప్రాణం పోతున్నది, కుడిల వడ్డలు కొట్టుకున్నట్టు యమదూతలు కనబడుతున్నారు నాదా. మన ఏడేళ్ల బిడ్డ కర్ణవాతిని తీసి, మన కొడుకు 22వ రోజు పిల్లగాన్ని తీసి, చిన్న బిడ్డ కర్ణవాతి చేతిలో పెట్టి, మన పెద్ద బిడ్డ అరుణవాతి చేతిలో పెట్టి, అల్లుడు క్షత్రియ మహారాజు చేతిలో పెట్టి, మన ప్రాణం పోదామని భార్య భర్తలు ఇద్దరు గా కొడుకునెత్తుకొని గా పెద్ద బిడ్డ బేటీ కన్నా, పెద్ద బిడ్డ బేటీ కన్నా వారి యారా వచ్చినారు, వారి యారా వచ్చినారు. నా బిడ్డ అరుణవ్వా,
నువ్వు పెద్ద బిడ్డ
నా మీకు తెలవకుండా నేనొక్క తప్పు చేసిందే బిడ్డో.
అమ్మా.
మీకు తమ్ముడు ఉండాలి బిడ్డ, మీకు రాకిట్ల పండుగ మీరు రాకిడి కట్టాలని అగో ప్రాణానికి ఒప్పుకొని మీకు తోడబుట్టిన తమ్ముణ్ణి కనుక్కున్ననే బిడ్డ.
ఇంకా పిల్లగాడు ఎవరు పండబెట్టు గారు.
మీ తమ్ముడు పైలామమ్మ, తమ్ముడు పైలామమ్మ, నా బిడ్డ నువ్వు ఇక్కడ నుంచి అత్తవు కాదే బిడ్డ, నీ తమ్మునికి నువ్వు తల్లివన్నా ఉన్నావమ్మా, తల్లివన్నా ఉన్నావమ్మా. పెంచుకుంటే పేరు కత్తడు, పెంచుకుంటే పేరు కత్తడు. లోకం ఏమనుకోవాలి బిడ్డ, తల్లిదండ్రులు చచ్చిపోయినా కానీ పెద్ద బిడ్డ అరుణవతి దేవి తమ్ముని చేత పట్టింది, చెల్లిని చేత పట్టింది నీకు పేరత్తదే బిడ్డ.
నా తల్లిదండ్రి రాజురే రామో బిడ్డ, ఇయ్యల్లకి రోజు బిడ్డ నాకిద్దరు బిడ్డలే అని పాడుబడ్డ గుళ్ళల్ల బిడ్డ ప్రాణగండాన్ని ఒప్పుకున్నా.
బిడ్డ
ఇక బిడ్డ మా ప్రాణం పోతుంది అరుణవ్వా, మా జీవనం పోతుంది బిడ్డ.
చిలు,
తమ్ముడు చిన్నోడు బిడ్డో, మీ చెల్లె చిన్నది బిడ్డ. ఈ ఎల్లకి రోజు బిడ్డ చెల్లెలు తీసి నీ చేతి లోపల పెడుతున్నా, తమ్ముడిని తీసి నీ చేతి లోపల పెడుతున్నా అని అల్లుని బయటికి వెళ్ళి వచ్చిండ్రు. అల్లుని కాళ్ళు మొక్కి, పెద్ద బిడ్డ కాళ్ళు మొక్కి, బిడ్డ నా నెత్తిలోన బరువు నీ నెత్తి లోపల పెట్టిపోతున్నా అని పద్దు అవ్వ ప్రాణం వెళ్ళిపోగా కట్టుకున్న భర్త నెత్తి లోపల సంసారం పెట్టినట్టు కన్న బిడ్డను తీసి ఆ భర్త చేతి లోపల పెట్టినట్టు తోడబుట్టిన కోటేశు చేతి లోపల బిడ్డను పెట్టి, ఒరి తమ్ముడా నా బాగిదేరుతున్నది తమ్మి, నా రుణం వస్తుంది.
అయ్యయ్యో అయ్యో
ఏ బిడ్డకైనా ఏ కొడుకుకైనా అమ్మ ఉంటే అయి ఉంటే తండ్రి కోపం వచ్చి పిల్లలు కొడితే తండ్రి దగ్గర తీస్తాడు. తండ్రి కోపం వచ్చి పిల్లగాళ్ళ కొడితే తల్లి దగ్గర తీస్తాడు. తమ్ముడా, నా భర్త మగోడు మగ పొరుగు జగ పొరుగు అంటారు. నా బిడ్డ ఏదన్నా కాని పని చేస్తే నా బిడ్డను ఒక్క దెబ్బ కొడితే అమ్ముండే పడికి అమ్మ వేడికత్తదా, నా బిడ్డ నా కొరకు ఏడుతారే తమ్ముడా అని. అవ్వా ఇవాళ మరింత మా తోడబుట్ట తమ్ముళ్ళు లేడని పాడు అడ్డగుళ్ళ ప్రాణగన్నానికి ఒప్పుకొని కొడుకు బిడ్డను కన్ను బిడ్డ అల్లుడా క్షత్రియ మహారాజా, నా చిన్న బిడ్డ పెరిగి పెద్దదైనా కదా చిన్న బిడ్డకు పెళ్లి అయింది. అవో తమ్ముడిని పెంచి పెద్ద అయ్యు అని భార్య భర్తలు ఇద్దరు పెద్ద బిడ్డ చేతి లోపల చెల్లని పెట్టిండ్రు. కొడుకులు
నా పెద్ద బిడ్డ అరుణవ్వా,
మమ్మీ
నేను వెళ్ళిపోతున్న బిడ్డో, నీ తమ్ముడు ఉంటాడు బిడ్డ, నీ చెల్లె ఉంటది అని అల్లుని కాళ్ళు మొక్కి పెద్ద బిడ్డ కాళ్ళు మొక్కిండ్రు.
ఏ పిల్లగా
భార్య భర్తలిద్దరు అవ్వలాలా. హరే ఇలా పద్మవ్వ చచ్చిపోతే బిడ్డ అశ్వితకు రేపటి కల్లా ఎన్ని కట్టాలత్తయ్యవ్వా. మొగ్గై పువ్వై పూసినప్పుడు ఆశ్వితకి ఎంత బాధలు వస్తాయి. బుద్ధి వచ్చినాక జ్ఞానం వచ్చినాక పెరిగి పెద్ద అయినాక తాను చేసేటప్పుడు గా బిడ్డ అశ్వితవ్వ లంగే మర్చిపోవునో జాకెటే మర్చిపోవునో, లంగ మర్చిపోయినా జాకెట్ మర్చిపోయినా కానీ తల్లి పద్మవ్వ ఉంటే ఓ అవ్వా పద్మవ్వ నేను జాకెట్ మర్చిపోయినా లంగ మర్చిపోయినా పద్మవ్వ చెప్పుకును. మరి నాన్న మొగిలన్నకు ఆడ విలగలేమంటే చెప్పుకుంటారు తల్లులారా. ఇంకా బిడ్డ అశ్వితవ్వ ఏడ్చినట్టు నీ తమ్ముడు ఏడ్తాడే బిడ్డో. బిడ్డ నా కొడుకు నీ చేతులు పెడుతున్నా, నా కొడుకు పైలం నీ చెల్లె పైలం అని అల్లుని కాళ్ళు మొక్కి బిడ్డ కాళ్ళు మొక్కి తమ్ముణ్ణి చెల్లెని తీసి పెద్ద బిడ్డ చేతులు పెట్టి గర్రవంట ప్రాణము వదిలిండ్రు నాయనా.
పెద్ద బిడ్డ చేతిలో చిన్న బిడ్డను పెట్టిండ్రు. ఆ కొడుకులు పెట్టి అలా ప్రాణం వెళ్ళిపోయింది. చెప్పిన కథ ఒక ఎత్తు, చెప్పే కథ చాలా కష్టమైన కథ. ఒక్కళ్ళకి సావచ్చింది, ఒక్కళ్ళకి సాయొచ్చింది. సాధారణ గీత కథ చెప్తే ఎవరు పోతే పోతే అమ్మల గుమ్మలు బఠాయి కొమ్మలే. ఎవరైనా కథ కడికి లేచిపోతే మీ మొగళ్ళ మీద ఒట్టే.
ఏ పోరు కానీ.
నాకు కోసిన మొగడు పోతే పోయాడు చెప్పలేదు.